Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారు. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అదేవిధంగా ఈ స్టోరీని 1 year back start చేయడం జరిగిందని కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. కాబట్టి మొదటి 8 ఎపిసోడ్లు మీకు కంటిన్యూషన్ ఉండదు. అందుకే నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళైనా ఆల్రెడీ ఒకసారి చదివిన వాళ్ళైనా ఒకసారి ఆ వీడియోస్ని రెఫర్ చేసుకున్నారంటే స్టోరీ కంటెంట్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 41వ భాగం. అతని కాలాన్ని గట్టిగా పట్టుకుని బావా బొద్దింక బొద్దింక బావా అని ఏడుస్తూ అతన్ని చుట్టేస్తే ఆమె కుదుపులకు అప్పుడు స్పృహలోకి వచ్చిన సంజయ్ నెమ్మదిగా ఆమెకి దూరం జరిగి ఏమైంది అని అడిగాడు. బొద్దింక బావా. ఎక్కడా? అదిగో అక్కడా అంటూ వెనక్కి తిరిగి చూపిస్తుంటే జగన భాగానికి మించి ఉన్న ఆమె నల్లటి కురులు నీలి మేఘాలనే గుర్తు చేస్తున్నట్టు అనిపిస్తుంది సంజయ్కి. అదిగో బావా అక్కడే ఉంది అని భయంగా అంటుంటే అటువైపు చూసిన సంజయ్కి కొంచెం పెద్ద సైజులో ఉన్న బొద్దింక కనిపించడంతో దానికి ఇంతలా భయపడాలా? నాకు చిన్నప్పటి నుండి బొద్దింకలంటే భయం బావా, దాన్ని చూస్తేనే వణుకొచ్చేస్తుంది. ఎప్పుడూ నవ్వే ఆ కళ్ళు ఈరోజు కన్నీటిని రాలుస్తుంటే అసహనంగానే ఎందుకు అని అడిగాడు సంజయ్. ఏమో తెలీదు, కానీ దాన్ని చూస్తే తెలియకుండానే భయం వచ్చేస్తుంది అని ఏడుస్తుంది రాధిక. ఎంత ధైర్యం గల వ్యక్తులైనా ఒక చిన్న విషయంలో భయాన్ని పుట్టించే ఫోబియా ఉంటుంది. వణుకుతున్న తన చేతులను చూస్తుంటే తనకి చిన్నప్పటి నుండి బొద్దింకల్ని చూసి జడుచుకునే ఫోబియా ఉందని అర్థమై మరేం పర్వాలేదులే, అదేం చేయదు అని చెప్పి వెళ్ళబోతుంటే తన భుజం పట్టుకుని ఆపేసింది రాధిక. ఏంటి అని వెనక్కి తిరిగి అడిగాడు. నేను అబద్ధం చెప్పట్లేదు బావా, నిజంగా బొద్దింక చిన్నగా ఉన్నా నాకు చిన్నప్పటి నుండి చాలా భయం, మళ్ళీ అదొస్తే? ఆమె కళ్ళల్లో భయం చూసి నేను పని వాళ్ళకి స్ప్రే కొట్టమని చెప్తాను అనడంతో కళ్ళు తుడుచుకొని సరేనని తలూపింది రాధిక. వెళ్ళిపోతున్న అతను వెనక్కి తిరిగి ఆమెను ఆశాంతం గమనిస్తూ ఈ చీర అనుకుంటుంటే అతని చూపులకు సిగ్గుపడుతూ తలుంచుకుని ఏంటి బావా అలా చూస్తున్నావు? ఈ చీర నువ్వు తీసుకొచ్చిందే అంది రాధిక. ఈసారి ఆశ్చర్యపోవడం సంజయ్ వంతైంది.
చీరల దుకాణంలో సార్ ఎలాంటి చీర చూపించమంటారు అని సేల్స్ గర్ల్ అడిగితే చీరల సెలక్షన్ పెద్దగా చేతకాకపోవడంతో వీటి గురించి నాకు పెద్దగా తెలీదు, మీరే ఏదో ఒకటి సెలెక్ట్ చేయండి అని సేల్స్ గర్ల్కి చెప్పాడు. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పండి సార్, దానికి తగినట్టుగా తీస్తానంది సేల్స్ గర్ల్. ఎలా ఉంటుందంటే ఎటువంటి ఫ్యాషన్ కానీ డ్రెస్సింగ్ కానీ ఏమీ తెలియని ఒక పల్లెటూరి పిల్ల. ఆ అమ్మాయికి ఏదైతే బాగుంటుందో అది చూపించండి అనడంతో, అలా అయితే పల్లెటూరు వాళ్ళకి ఈ రంగులు బాగా నచ్చుతాయి సార్, ఒకసారి చూడండి అంటూ బ్రైట్ కలర్స్లో 4 చీరలు చూపించింది. వాటిని చూసి నవ్వుకుని తనకిష్టమైన lemon yellow colour sari pack చేయమని చెప్పాడు. కానీ నిజానికి ఆ చీరను చూడగానే తనకి గుర్తొచ్చింది సరయు. సరయుకైతే ఈ చీర చాలా బాగుంటుంది అని మనసులో అనుకున్నా, అయినా తనకే చీరలకి ఏం కొదవా అనుకుని ఆ చీరని ప్యాక్ చేయించాడు. ఏమండి రమగారు, ఈ సంవత్సరం పండగంతా మీ ఇంట్లోనే ఉన్నట్టుంది, మొత్తం ముగ్గులు పెట్టేశారు అని పక్కింటి వాళ్ళు అడుగుతుంటే నవ్వుతూ, ఊరు నుండి మా బంధువులమ్మాయి వచ్చింది, తనే ఇదంతా వేసింది. అలాగా చాలా చక్కగా వేసింది. అదే మన పిల్లల్ని ఈ పని చేయమంటే అదేదో నువ్వే చేసుకోమని చెప్పి సెల్ ఫోన్ పెట్టుకొని కూర్చుంటున్నారు. ఆ పిల్ల ఎవరో కానీ ఓపిక చాలా ఎక్కువ అనుకుంటా. అవునండి, మా అమ్మాయికి ఓపిక చాలా ఎక్కువ అని నవ్వుకుంది రమ. ఈవిడ గారి భజన వినలేక చస్తున్నా అనుకుంటూ లోపలికి వెళ్తున్న సవితకి సరయు నుండి ఫోన్ రావడంతో, హలో వదినా, ఎలా ఉన్నావు అని సంతోషంగా అడిగింది. నేను బాగున్నాను, కానీ నువ్వేంటి ఈ మధ్య ఫోన్ చేయడమే మానేసేవంది. కాలేజ్ ఉందిగా వదినా, కుదరట్లేదు. నువ్వు మాత్రం ఈరోజు కరెక్ట్ టైంకి ఫోన్ చేశావు. కరెక్ట్ టైంకా? ఎందుకు? ఎందుకంటే ఏం చెప్పను, మొన్న చెప్పానుగా పని మనిషి లాంటి ఒక పిల్ల మా ఇంటికి వచ్చిందని. దాని గురించి అందరూ చెప్పుకుంటుంటే వినలేక చస్తున్నా. ఏం చెప్పుకుంటున్నారు సవి? ఏముందదినా, పల్లెటూరి పిల్ల కదా, ముగ్గులు, వంట, ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం ఇవన్నీ బాగా చేస్తుంది, దాని గురించే. అలాగా, సర్లే కానీ మీ అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఒకసారి తనకి ఫోన్ ఇవ్వు. అన్నయ్య రూమ్లో ఉన్నట్టున్నాడు, ఒక 2 మినిట్స్లో ఫోన్ చేయిస్తానంటూ ఫోన్ పెట్టేసి సంజయ్ కోసం వెళ్తుంటే, బావా నేను కూడా రాధిక దగ్గర ముగ్గులు నేర్చుకుంటున్నాను, తొందరలోనే ఇంత పెద్ద ముగ్గు వేస్తా అంటుంది గౌతమి. అవునా, వేసి చూపించైతే. వేస్తే పెద్ద బావ నన్ను పెళ్లి చేసుకుంటాడా అని గౌతమి అంటే సీరియస్గా చూస్తూ, అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ముందు నన్ను ఇంప్రెస్ చెయ్యాలని చెప్పాను కదా గౌ. హా, అయితే వెళ్ళి నా రూమ్ మొత్తం డర్టీ డర్టీగా ఉంది, శుభ్రంగా క్లీన్ చేసేయ్. సరే అంటూ గౌతమి వెళ్తుంటే సంజయ్ కోసం వెళ్తూ ఈ మాటలు విన్న సవిత, ఏంట్రా అది నిన్నెందుకు ఇంప్రెస్ చేయాలి అని అయోమయంగా అడిగింది. అది పెద్ద కథలే, నీలాంటి మట్టి బుర్రలకి అర్థం కాదు.
కోపంగా చూస్తూ, అన్నయ్యకు చెప్తే ఎందుకు అర్థం కాదో నేను చూస్తా అని అన్నయ్య అంటూ వెళ్ళిపోతుంటే, ఏ వద్దొద్దు అంటూ చెయ్యి పట్టుకుని ఆపేసి, అంత పని చేయకే, దాన్ని ఇలా ఆడుకుంటున్నానని తెలిస్తే అన్నయ్య చంపేస్తాడు, తనకి ఇలాంటివి ఇష్టం ఉండవు కదా, మరైతే దాంతో ఈ పనులన్నీ ఎందుకు చేయించుకుంటున్నావో ముందు చెప్పు అని అడిగింది సవిత. ఎందుకంటే మన శకునిమామ ఈ తింగరి మేళాన్ని ఇక్కడెందుకు ఉంచాడనుకున్నావు? అన్నయ్యని ఎలాగోలా పడేసి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగేలా చూడమని. నిజమా? హా అవును. అయినా ఇది ఎంత ట్రై చేసినా అది జరగదు. అన్నయ్యకి వదినంటే ప్రాణం. ఆ విషయం నీకు నాకు తెలుసు, ఈ తింగరబుచ్చికి తెలియదు కదా. అందుకే ముందు నన్ను ఇంప్రెస్ చేయి, తర్వాత అన్నయ్యని ఎలా ఇంప్రెస్ చేయాలో ఐడియా ఇస్తానని చెప్పి నా పనులన్నీ చేయించుకుంటున్నా. ఎలా ఉంది ఐడియా అంటూ గర్వంగా కాలరెగరేశాడు సాకేత్. పర్వాలేదురా, నీకు కూడా కాస్త బుర్రుంది. నాకు బుర్ర బానే ఉంది, నీ బుర్రలోనే ఉన్నదంతా మట్టి. పోరా, నీతో మాట్లాడమే తప్పు అనుకుంటూ అన్నయ్యా అన్నయ్యా అని పిలుస్తూ లోపలికి వెళ్ళిన సవితకి రాధిక గదిలో నుండి మాటలు వినిపించాయి. ఇదేంటి మగగొంతు వినిపిస్తుంది అనుకుంటూ రూమ్ డోర్ ఓపెన్ చేయబోయింది కాస్త. ఏ చీర అయితే తను కనీసం తను చూడకుండా ప్యాక్ చేయించాడో అదే చీరలో తన ముందు ఒక దేవకన్య నిలబెట్టినట్టు అనిపిస్తుంటే తన కళ్ళని తనే నమ్మలేకపోతున్నాడు సంజయ్. బొద్దింక డిస్టర్బ్ చేయడం వల్ల చీర కుచ్చుళ్ళు కూడా సరిగా పెట్టుకోకుండా సింగిల్ ప్రిల్లో పైట వేసుకోవడంతో శంఖం లాంటి మెడ, శిల్పి చెక్కినట్టుగా ఉన్న పొంకం, నిమ్మపండు చీరలో నుండి చామంచాయ రంగులో పొందిగ్గా అమరిన సన్నటి నడుముని చూస్తూ, ఏంటిది, నేను రోజు చూస్తుంది ఈ పిల్లనేనా? అదే రంగు, అదే రూపు, కానీ ఈరోజు ఎందుకు నా కంటికి ఇలా కనిపిస్తుంది అనుకుంటూ ఆలోచిస్తున్నాడు సంజయ్. ఏమైంది బావా, అలా చూస్తున్నావేంటి అని అతను ఎందుకు అలా చూస్తున్నాడో అర్థం కాక అడిగింది రాధిక. ఆ, ఏం లేదు అని చెప్పి ఇంట్లో ఎవరూ లేరని గుర్తు రావడంతో ఈరోజు ఎలాగైనా ఈ అమ్మాయికి అసలు విషయం చెప్పాలి అనుకుంటూ, రాధిక, ఈరోజు నీతో ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు. చెప్పు బావా. నువ్వు వచ్చినప్పటి నుండి ఈ మాట చెప్పాలనుకుంటున్నాను, కానీ ఏదో ఒక అడ్డంకి వచ్చి చెప్పడమేం వీలవ్వలేదు అని సీరియస్గా చెప్తుంటే సీరియస్గా ఉన్న అతని మాటలు అర్థమేంటో అర్థం కాక చూస్తుంది రాధిక. నా మాటలు నిన్ను బాధపడితే నన్ను క్షమించు రాధిక. మన ఇద్దరికీ జరిగిన పెళ్ళి అసలు అంటుండగానే రాధిక అంటూ సవిత డోర్ ఓపెన్ చేయడం, ఆ డోర్కి దగ్గరగా ఉన్న సంజయ్ ముందుకు తూలినట్టే పూర్తిగా రాధిక మీద పడిపోవడంతో రాధిక కింద పడకుండా ఆమె చుట్టూ చేతులేసి బ్యాలెన్స్ చేసుకుని నిలబడ్డాడు సంజయ్. డోర్ ఓపెన్ చేసిన సవిత అతి దగ్గరగా ఉన్న వాళ్ళిద్దరినీ కళ్ళు నోరు తెరుచుకుని మరీ చూస్తుండిపోయింది.